బ్రదర్, చీమ కోడి పిల్లలు చూసారు కదా, ఇగో చూసుకోండి. ఎన్ని చీమ కోడి పిల్లలు ఉన్నాయి చూసిండ్రా? మంచి హెల్త్ కండిషన్లో ఉన్నాయి చీమ కోడి పిల్లలు. ఎండాకాలం ఇక గుడ్లు పెట్టడం అయిపోయింది, పిల్లలు రావు. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయాలి, 9989251706. మళ్ళీ ఇవి పోతే మాత్రం జూలైలో లేకపోతే ఆగస్టులో వస్తాయి ఇక మళ్ళీ పిల్లలు. గుడ్లు పెట్టే సీజన్ వాటికి ఒక సీజన్ ఉంటుంది. చినుకులు పడగానే పెడతాయి. చలికాలం, వానాకాలం 2 6 నెలల దాకా పెడుతూనే ఉంటాయి. 6-7 నెలలు పెడితే గుడ్లు పెడితే అంటే అది సీజన్ అయిపోయింది. ఎండలకు పెట్టాయి గుడ్లు. చాలా ఎండలు పెరుగుతూ ఉంటాయి, గుడ్లు రావు. ఓకేనా? 2 కిలోల సైజు పోతుంది. ఇప్పుడు నెల రోజులు, ఇంకా 5-6 రోజులు అయితే నెల రోజుల పిల్లలు అయిపోతాయి. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయాలి, 9989251706. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. బ్రూడింగ్ టైం అయిపోయింది, అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. ట్రైన్ రూట్ ఉండాలి. పాములు, తేళ్ళు ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే తీసుకుపోయి వేసుకోవాలి. కోళ్ళ ఫాములు ఉంటాయి కదా, వాళ్ళకి ఇంకా బెస్ట్. 1000 రూపాయల జత, 1200 జత పోతాయి పెద్దగా అయినాక. ఎక్కువ తక్కువ తీసుకొని పెంచుకోవాలి. ఎట్లున్నాయి చూడండి. ఇగో కొంచెం కష్టపడి పెంచుకోవాలమ్మా. చేసుకుంటే ఏదో అవుతుంది, లాభం ఉంటుంది. ఎల్ఈడి లైట్లే ఉన్నాయి అన్నీ. ఓకేనా? అన్నీ ఎల్ఈడి లైట్ల కిందనే ఉంటాయి. నైట్లో కూడా ఎల్ఈడి లైట్లే పెడతానా. బయట కూలర్ నడుస్తుంది, కనిపిస్తుంది ఆ కూలర్, చాలా పెద్ద కూలర్ అది. డేలా వాతావరణం కూల్ ఉండాలని కూలర్ కూడా పెడతాను. ఓకేనా? ఎందుకంటే రూమ్ కదా ఇది. మీరు చాలా రోజుల తర్వాత మీరు ఫ్రీ రేంజ్లో వేసుకోవచ్చు, వదిలేస్తే పోతూనే ఉంటాయి. ఒక వారం రోజులు దాచిపెట్టి వదిలేయాలి, అయ్యే తిరిగి వస్తాయి. వారం రోజులు చాలు. చిన్న ఇప్పుడు తీసుకుంటే జల్ది అలవాటు అవుతాయి. ఓకేనా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. 2 కిలోల సైజు పోతే 100, 150 గుడ్లు పెడతాయి. ఒక 5-6 నెలలు, 7 నెలల దాకా పెడుతూనే ఉంటాయి. మధ్యలో గ్యాప్ ఇస్తే పెడుతూనే ఉంటాయి, పెడతాయి. ఒక ఎండాకాలం తప్ప పెడుతూనే ఉంటాయి. వేరే రోజులలో ఎండలకు అవి భయపడతాయి, పిల్లలు రావని. అవి పొదిగే లక్షణం కలిగి ఉంటాయి, పొదుగుతాయి కదా అవి. ఇవైతే పొదిగాయి కానీ మీరు కోళ్ళకి వేసుకొని తీసుకోవాలి పిల్లలు.
మిషన్లోకి వేసుకుంటారు, కోళ్ళకి వేసుకుంటారు. ఇవాళ రేపు అన్నీ నడుస్తూనే ఉన్నాయి కోళ్ళు. గుడ్లకు వస్తారు, వీటి కోసం గుడ్లు అడుగుతాను చాలామంది అడుగుతారు, సాదుకుంటానికి అడుగుతారు. 1000 రూపాయల జత తీసుకుంటారు, బాగానే మంచి ధరకే పోతాయి. పెంచుకోవాలి, ఇది తింటే బాగా ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది తింటే మాత్రం. ఇది నాటుకోడికి 10 రెట్లు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, నిశానం అసలు ఉండదు. కండరం ఎక్కువ ఉంటుంది, కండ శాతం 70% కండలే ఉంటుంది దీనికి. కండ మీటు శాతం ఎక్కువ, బొక్క తక్కువ ఉంటుంది. చాలా గట్టి ఆరోగ్యానికి. ఒక్కసారి తినారనుకో ఒక వారం 10 రోజుల దాకా ఆరోగ్యంగా ఉంటారు మనుషులు. వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్. తినాలి కానీ ఎంత అదృష్టవంతులు అయితే తినాలి కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఈ కూర. కొద్దిగా ఆరోగ్యం బాగలేని వాళ్ళు పెద్దగా అయినాక కటింగ్ చేసుకోవాలి. ఫ్రీ రేంజ్లో పెరిగితే ఎక్కువ మనం ఇచ్చినాక చాలామంది ఫ్రీ రేంజ్లో వదిలేస్తారు. వందల పిల్లలు సాదుకుంటారు, వదిలేస్తారు, వస్తున్నాయి, తిరుగుతున్నాయి, వాళ్ళ ఇళ్ళలోకి వస్తున్నాయి. చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు నాకు వీడియోలు పంపిస్తూ ఉంటారు, ఓకేనా. వాట్సాప్లల్లో వాళ్ళు పెంచిన 50 పిల్లలు 100 పిల్లలు తీసుకున్న వాళ్ళు చాలామంది వీడియోలు పంపిస్తూ ఉంటారు. ఫ్రీ రేంజ్లో పెంచి ఉన్నాయి చూడండి, ఇదంతా ఉన్నాయి. కాకపోతే 2-3 ఆర్డర్లకే అయిపోతాయమ్మా. ఎక్కువ శాతం మంది 150 పిల్లలు తీసుకుంటారు, అందుకే అందరూ వాళ్ళకే అయిపోతున్నాయి. తక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు వరంగల్ దగ్గర ఉంటే వచ్చి తీసుకుపోండి. బస్సు రూట్ ఉంటే వచ్చి తీసుకొచ్చి ఇవ్వాలంటే ఎండలో కష్టం అవుతుంది. కానీ కొంత మీరు దగ్గరకు వస్తేనే 10 జతలు అయితేనే ట్రాన్స్పోర్ట్ అమ్మ. 5 పిల్లలు 10 పిల్లలు ఉన్నోళ్ళు ఫోన్ చేయొద్దు. కనీసం 20 పిల్లలు తీసుకోవాలి. 20 పిల్లలు తీసుకోవాలి అంటే 10 జతలు. ట్రైన్ రూట్ ఉంటే ట్రాన్స్పోర్ట్లో ట్రైన్లో వేసి పంపిస్తాను, అందరికీ పోతున్నాయి. ఇక్కడ దాకా అంటే అక్కడ దాకా పోతూనే ఉన్నాయి. రిలే విజయనగరం, విశాఖపట్నం దాకా పోతూనే ఉన్నాయి, రాయలసీమ అంతటా పోతూనే ఉన్నాయి. కానీ thank you. Warangal main సిటీలోనే ఉన్నది ఇది, దూరం ఏం లేదు. ఎక్కడికి పోవాలంటే వరంగల్ కాజీపేట రైల్వే స్టేషన్ అయినా, వరంగల్ రైల్వే స్టేషన్ అయినా, హనంకొండ బస్ స్టాండ్కి అయినా, ఎక్కడి నుంచి అయినా 1 కిలోమీటర్ సిటీలోనే ఉన్నది కాబట్టి అటు నుంచి అయినా కొద్దిగా ఇటు అటు వచ్చినా కానీ కొంత దగ్గరనే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? Thank you.